Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై గజాల ప్లాటు వెస్ట్ ఫేసింగ్ అవుతుంది. హైవేకి జస్ట్ ఒక నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లో మీకైతే చూపిద్దామని వచ్చేసాను. మీరైతే గమనించవచ్చు, పెద్ద పెద్ద హోర్డింగ్లు, హౌసెస్ అన్నీ కూడా ఆడ వెహికల్స్ వెళ్ళేది కూడా అబ్జర్వ్ చేస్తే కనబడుతుంది. జస్ట్ మనకు ఆడ ఏదైతే ట్యాంకులాగా కనబడుతుందో హోర్డింగు అదే అనమాట హైవే. మీరు వెహికల్స్ వెళ్ళేది కూడా గమనించవచ్చు. అక్కడ చూడండి, మనకు లారీలు కానీ అవన్నీ వెళ్తున్నాయి. జస్ట్ అక్కడి నుంచి హైవే ఫేసింగ్ ఉన్న వెంచర్లో, సెకండ్ ఫేజ్ వెంచర్లో అనమాట. జస్ట్ ఒక మూడు నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లో మనకు నూట యాభై గజాల ప్లాటు చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన సబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం చూసుకుంటే కనుక కరెక్ట్గా రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇటు జడ్చర్ల బస్ స్టాండ్ వస్తుంది. ఇటు పోతే కనుక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు ఇక్కడకు ట్రిపుల్ IT sanction అయిందనమాట. జడ్చర్లకు ట్రిపుల్ IT college, పక్కనే అమర్ రాజా IT park అనమాట. ఒక నాలుగు వందల ఎకరాల్లో పదివేల ఎంప్లాయ్మెంట్ ఉంది అక్కడ. ఇటు వచ్చేసి ఒక ఐదు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్జు, అక్కడ మనకు దగ్గర దగ్గర ఒక లక్ష మంది ఎంప్లాయ్మెంట్ ఉన్న సెజ్జు ఉందన్నమాట. మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలంటే కరెక్ట్గా మనకి ఇక్కడి నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుంది. వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడ మనకి ఏదైతే కనబడుతుందో సెంటర్లో, ఇది డైరెక్ట్ హైవేకి కనెక్టివిటీ ఉంటుంది. ముప్పై ఫీట్ల రోడ్, అది డైరెక్ట్ హైవేకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ మధ్యలో ఇది ఇరవై ఫీట్ల రోడ్ అనమాట. అయితే కార్నర్ ప్లాట్ పక్కనే మనకు కార్నర్ ప్లాట్ ఇడిచిపెట్టి కార్నర్ ప్లాట్ పక్కనే ఇక్కడ రెండు రాళ్ళు అయితే పెట్టినారు చూడండి, స్టోన్ పడిపోయింది. ఇక్కడ నుంచి ఇలా ఫ్రంట్ సైడ్ ముప్పై ఉంటుంది, పొడవు వచ్చేసి నలభై ఐదు ఉంటుంది. ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాట్ అనమాట. హైవేకి చాలా దగ్గర అంటే దగ్గరగా అయితే వచ్చేసింది. ఆ హోర్డింగ్ పెట్టుకున్న దగ్గర మనకు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు గజం నడుస్తుంది. ఇది చాలా ఓల్డ్ లేఅవుట్ కాబట్టి రీసేల్ ప్లాటు తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేసింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆలోచన చేసేటోళ్ళు వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.